హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పైన అంటే ప్రిలిమ్స్లో మనకు 7 ప్రశ్నలు రాంగ్గా ఉన్నాయి. ఆ యొక్క వివరాలు మా ముందు ఉంచండి అంటే ఆల్రెడీ హైకోర్టు ఆదేశించడం జరిగింది ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డును. మరి దానికి సంబంధించి ఆ యొక్క కేసుకు సంబంధించి ప్రిలిమ్స్లో 7 ప్రశ్నలు తప్పుగా ఉన్నాయని, కేసు కరెక్ట్గా సరిగ్గా లేవని దానికి సంబంధించిన కేసు వివరాలని మనం యొక్క వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఈ యొక్క వీడియోలో నేను మీకు చెప్పడమే కాకుండా మీకు మీరే చూసుకునే విధంగా కూడా నేను ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఓకేనా? ఎవరు వేశారు, కేసు నెంబర్ ఏంటి, అదేవిధంగా రిపిటేషన్ కేసు టైప్ ఏంటి, ఎప్పుడు వేశారు, లిస్టింగ్ ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా మనం యొక్క వీడియోలో చూద్దాం. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా హోంగార్డ్ సంబంధించిన కేసు వివరాలు కూడా మీ ముందుకు తేవడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇంత క్లియర్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు మీరే చూసుకోవాలంటే ఫస్ట్ ఏపీ హైకోర్టు అని సెర్చ్ చేయండి. ఓకేనా? ఏపీ హైకోర్టు అని సెర్చ్ చేసిన కొంచెం స్క్రోల్ చేయగానే మనకు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మనకు ఈ విధంగా వస్తుంది. ఓకేనా? దీని మీద క్లిక్ చేయండి. ఓకేనా? దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా డిస్ప్లే అయిన తర్వాత మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ కేసు లిస్ట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఓకేనా? ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఓకేనా? ఈ విధంగా డిస్ప్లే అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము చూడాల్సింది ఏంటంటే ఇందులో ఈ యొక్క డైలీ కేస్ లిస్ట్. ఓకేనా? డైలీ కేస్ లిస్ట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, డైలీ కేస్ లిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కేస్ లిస్ట్ డేట్ అంటే మనకు ఆ యొక్క కేసుకి సంబంధించి ఫిల్లింగ్ అండ్ డేట్ కాదండి మనకు కావాల్సింది, అది ఎప్పుడు మనకు దానికి సంబంధించి వాదనలు జరిగాయి. మనకు నవంబరు యొక్క 14 జరిగినాయి, 15 మనకు పేపర్లు రావడం జరిగింది. ఓకేనా? నిన్నైతే 14 ఆ యొక్క కేసు అనేది యాడ్ అయింది, ఏది హోంగార్డ్ సంబంధించి 15 వాదనలు జరిగినాయి, ఈ రోజు మనకు పేపర్లో వచ్చింది. ఓకేనా? అదేవిధంగా ఈ యొక్క 14 ఈ యొక్క మనకైతే వాదనలు జరిగాయి దీనికి సంబంధించి ప్రిలిమ్స్లో 7 ప్రశ్నలకు సంబంధించి. మరి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ యొక్క డేట్ అనేది మెన్షన్ చేసిన తర్వాత మనం జడ్జి వైజ్గా చూడాలి. ఓకేనా? ఇక్కడ జడ్జి వైజ్ ఉంది కదా, జడ్జి వైజ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం ఈ విధంగా నవంబర్ 14th జరిగిన యొక్క కేసు వివరాల లిస్ట్ అన్ని ఇక్కడ ఉంటాయి. అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏంటంటే ఎవరు యొక్క జడ్జి ఎవరి ఆధ్వర్యంలో మనకి తీర్పు అనేది వచ్చింది అనేది చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు మనము ఏం చేయాలంటే ఈ యొక్క సెలెక్ట్ అయిన బటన్ ఉంది కదా, సెలెక్ట్ అయిన బటన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే మనకు జడ్జి నేమ్స్ అనేవి మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు మనకు ఆ యొక్క తీర్పు ఇచ్చింది ఎవరంటే అది మనకు క్లియర్గా మనకు తెలియాలి, ఆ నేమ్ అనేది మనకు తెలియాలి. అప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆ తీర్పు ఇచ్చింది ఏంటంటే TCD Chandrasekhar, Shri honourable TCD Chandrasekhar క్లియర్గా ఉంది చూడండి. చివరికి వచ్చేసేయండి. చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేస్తుంది చూడండి, the honourable Shri justice TCD Shekhar అని క్లియర్గా మనకు కనిపిస్తుంది. అక్కడ మనము క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే ఆ రోజు ఓకేనా, కోర్టు నెంబర్ 17 క్లియర్గా చూడండి, court number 17 justice Narendra and justice TCD Shekhar ఇది కలిపి ధర్మాసనం ఆ యొక్క తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. అది యొక్క 14th అంటే ఫ్రైడే థర్స్డేన మనకు జరిగిన కేసు వివరాలని ఇలా ఉంటాయి. కానీ మనకు కావాల్సింది ఏంది, మన కానిస్టేబుల్ సంబంధించింది దేని కిందకి వస్తుందంటే యొక్క హోం శాఖ కిందకి వస్తుందండి. హోమ్కి సంబంధించి వస్తుంది. అడ్మిషన్స్ ఉంది కదా, ఇక్కడ అడ్మిషన్స్ ఉంది కదా, ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ మనం మెయిన్గా చూడాల్సిన కేసు వివరాలు చూసినట్లయితే మనము క్లియర్గా చూడండి, ఈ యొక్క కేసు వివరాలు వచ్చేసి మనకు ఎవరు వేశారు, అదేవిధంగా కేసు డీటెయిల్స్ క్లియర్గా మనకు కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, రిట్ సంబంధించి రెడ్ యాడింగ్ the red feeling దీనికి సంబంధించి 722 కేసు వచ్చేసి ఇక్కడ ఉందండి. 2023లో మనకు ఈ యొక్క కేసు అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? మరి దీనికి సంబంధించి జంగం సహజ, ఓకేనా, Jangam Sahaja versus the state of Andhra Pradesh. ఓకేనా? ఉమేష్ చంద్ర, ఓకేనా, పిటిషనర్ వచ్చేసి ఉమేష్ చంద్ర, అదే విధంగా ఈ యొక్క అడ్వకేట్ వచ్చేసి ఉమేష్ చంద్ర, అదే గుంటూరు జిల్లా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం క్లియర్గా చూసినట్లయితే దీని మీద మనం క్లిక్ చేయాలి. ఇది బ్లూ డాట్ ఉంది కదండి, ఈ యొక్క బ్లూ డాట్ బ్లూ కలర్ మీద యొక్క కేసు నెంబర్ మీద మనం క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే మనకు డీటెయిల్స్ అనేవి క్లియర్గా మనకు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఓకేనా, పిటిషనర్ వచ్చేసి జంగం సహజ అండి, జంగం సహజ. అదేవిధంగా రెస్పాండెంట్ వచ్చేసి స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అదే పిటిషనర్ తరపున అడ్వకేట్ ఎవరంటే ఉమేష్ చంద్ర పీవీజీ. ఓకేనా? అదేవిధంగా రెస్పాండెంట్ వచ్చేసి మనకు GP for service 1 అండి. అదేవిధంగా సేమ్ హోంగార్డ్కి సంబంధించి కూడా వాళ్ళే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా కేసు కేటగిరీ వచ్చేసి మనకు సర్వీస్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కేసు ఫీల్ అయింది ఎప్పుడు, ఓకేనా, కేసు ఫిల్లింగ్ డేట్ వచ్చేసి మనకు చూసినట్లయితే ఫిల్లింగ్ డేట్ వచ్చేసి జూన్ 28న మనకు కేసు అనేది ఫిల్లింగ్ అయింది. మరి రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకు జూలై 15వ తేదీన అయింది. మరి లిస్టింగ్ డేట్ వచ్చేసి నవంబర్ 18, ఓకేనా, నవంబర్ 18వ తేదీన, అంటే రేపు జరగబోయే నవంబర్ ఎల్లుండి మనకు ఈ యొక్క కేసు అనేది వాదన జరుగుతాయి. కేసు స్టేటస్ అయితే పెండింగ్లో ఉంది. ఇది friends purpose of and admission. Okay, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. క్లియర్గా చూడండి, ఈ యొక్క కేసు వివరాలు అన్ని కంప్లీట్గా మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. ఓకేనా? ఇది ఎప్పుడు అంటే జూన్లో వేసిన కేసు, జూన్ 2023లో వేసిన కేసు అంటే ఇది ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు. చూడండి క్లియర్గా మనకు లోయర్ కోర్ట్ కేసు నెంబర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మెయిన్ నెంబర్ అయితే అదండి, మనకు 722 మనకు వస్తుందండి. క్లియర్గా మనకి చూపించాను కదా, 722 అనేది మెయిన్ నెంబర్ అనేది ఇది వస్తుంది, 722. ఓకేనా? కేసు టైప్ వచ్చేసి WA అండి. ఓకే, క్లియర్గా మెయిన్ అది తెలిసి ఉండాలి మనకు. ఏంటంటే ఏదైనా కేసు మనకు డీటెయిల్స్ కేసు స్టేటస్ చూడాలంటే కేసు టైప్ చూడాలి, కేసు నెంబర్ చూడాలి. ఓకేనా? ఈ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే కేసు నెంబర్ వచ్చేసి మనకు ఇది ఈ విధంగా లోయర్ కోర్ట్ కేసు నెంబర్ అండి. ఈ విధంగా 5339, ఇది 2023 రిట్ పిటిషన్ అని కొడితే ఈ విధంగా మనకు ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు క్లియర్గా వస్తాయి. ఓకేనా? ఒకవేళ ఇది రాకుండా ఆ యొక్క కేసు నెంబర్ అయినా మీ కేసు స్టేటస్ చూసుకోవచ్చు. ఎందుకంటే డైరెక్ట్ మనం జడ్జి నేమ్ కొట్టి చూసుకోవచ్చు. ఓకేనా? జడ్జి నేమ్ క్లియర్గా మనకు ఈ యొక్క డీటెయిల్స్ అన్ని మనకు కనిపిస్తాయి. ఈ విధంగా టోటల్గా వచ్చేసి మనకు 80 క్యాండిడేట్స్ అండి, 80 మెంబర్స్. ఓకేనా? 80 మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క కేసు అనేది ఈ యొక్క ప్రిలిమ్స్లో కీలో 7 ప్రశ్నలు తప్పుగా ఉన్నాయని ఆ యొక్క సంబంధించిన మార్కులు కలిపి మమ్మల్ని కూడా ఒక ఈవెంట్స్కు మమ్మల్ని కూడా ఉద్యమ అర్హత సాధించే విధంగా చేయాలని సంబంధించిన ప్రశ్నల గురించి త్వరగా పరిశీలించి మమ్మల్ని కూడా ఎలిజిబుల్ చేయాలని అని మాకు క్లియర్గా వాళ్ళు కేసు వేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్. ఓకేనా? టోటల్గా ఎంతమంది అండి? 80 మెంబర్స్ అయితే మనకు వేయడం జరిగింది. క్లియర్గా కనిపిస్తుంది. 80 మెంబర్స్ అయితే టోటల్గా మనకు వేయడం జరిగింది ఈ యొక్క కేసు. ఇది ఫ్రెండ్స్ కానిస్టేబుల్ పైన ప్రిలిమ్స్లో 7 ప్రశ్నలకు సంబంధించి, ఓకేనా, కీలు తప్పుగా ఉన్న 7 ప్రశ్నలకు సంబంధించి కోర్టు యొక్క కేసు యొక్క details, case number, case type, అదేవిధంగా ఎంతమంది వేశారు, అదేవిధంగా అడ్వకేట్ ఎవరు, పిటిషనర్ అడ్వకేట్ ఎవరు, అసలు పిటిషనర్ ఎవరు, క్లియర్గా మనము ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే.